అడవిలోని ఒక చెట్టు కొమ్మ మీద ఆలోచన చేస్తున్న కావ్య పిచ్చుక దగ్గరికి రాధపావురం వచ్చింది. కావ్య, ఇంకా ఆ పెళ్లి గురించి ఆలోచన చేస్తున్నావా? చేయకుండా ఎలా ఉండగలను చెప్పవే రాధా. నీకిష్టం లేని పెళ్లి గురించి ఎంత ఆలోచన చేసినా ఏమిటి ప్రయోజనం చెప్పు? తలనొప్పి తెచ్చుకోవడం తప్ప. నాన్న ఆ మాట అనగానే ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆలోచించుకుంటానని మాత్రమే చెప్పాను. కానీ ఎంత ఆలోచన చేసినా రెండో పెళ్లి వాడిని పెళ్లి చేసుకోవడానికి మనసు ఒప్పుకోవడం లేదు. అది క్లియర్గా అర్థమవుతోంది. అదే విషయాన్ని తీసుకెళ్లి అంకుల్తో చెప్పు కావ్య. అప్పుడు వాళ్లే కీర్తి గురించి ఏదో ఒక ఆలోచన చేస్తారు. ఏం ఆలోచన చేస్తాడో నువ్వు ఊహించగలవా రాధా? నాకు ఆలోచన ప్రకారం కీర్తి కోసం ఆకాష్ కాకికి రెండో పెళ్లి చేస్తారు. అలా వచ్చిన ఆవిడ కీర్తిని బాగా చూసుకుంటుందని వాళ్ళ నమ్మకం. నమ్మకం నిజమైతే మంచిదే, కానీ అబద్ధమైతే? ఏమిటే నువ్వనేది? నాన్న ఆలోచించి ఆకాష్ కాకికి రెండో పెళ్లి చేశాడు, బాగుంది. రెండో భార్యగా వచ్చిన ఆవిడ కీర్తిని సొంత కూతుర్లా చూసుకుంటే ఎలాంటి సమస్య లేదు, అందరూ సంతోషపడతారు. అదే సవతి తల్లి ప్రేమను చూపిస్తే కీర్తి పరిస్థితి ఏమిటి? ఇంకేముంది, సవతి తల్లి పోరును ఎదుర్కొంటుంది, కష్టాలను అనుభవిస్తుంది, కన్నీళ్లను దిగమింగడం అలవాటు చేసుకుంటుంది. సవతి తల్లి ప్రేమగా చూసినట్టు ఎక్కడా లేదు, నాకు తెలిసి ఉండదు కూడా. నేనున్నాను కదా అని కావ్యపిచ్చుక అనగానే రాధపావురం షాక్ అవుతుంది. ఏమిటే నువ్వనేది? మీ ఆకాష్ బావని పెళ్లి చేసుకుంటావా? ఆయన కోసం కాదు కదా, అక్క కూతురి కోసం, కీర్తి కోసం. ఇలాంటి విషయాలలో తొందరపాటు నిర్ణయాలు వద్దు కావ్య, బాగా ఆలోచన చేసుకో. అక్క మొగుడిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నీకుందా? అమ్మ ప్రేమని పంచే అవసరం మాత్రం ఉందని తెలుసు రాధా. అక్క చనిపోతూ కూడా కీర్తిని బాగా చూసుకో చెల్లి అని చెప్పి చనిపోయింది. చెల్లెలి జీవితాన్ని నాశనం చేయడానికి, నరకం చేయడానికి చనిపోయే ముందు అక్కలు చేసే పిచ్చి పని అదే. వాళ్ళు మాత్రం చనిపోయి ఎక్కడో గాల్లో తిరుగుతూ సంతోషంగా ఉంటారు, మనల్ని మాత్రం ఇలా బాధ పెడుతూ ఉంటారు. అందరక్కలు అలా ఎందుకుంటారు చెప్పు అని కావ్యపిచ్చుక అడుగుతుండగా ఆకాష్ కాకి వాళ్ళ దగ్గరకొచ్చింది. వెంటనే, కావ్య జాగ్రత్త, ఏదేమైనా బాగా ఆలోచించి నీ జీవితాన్ని నిలబెట్టుకునే నిర్ణయం తీసుకో. ఒక స్నేహితురాలిగా ఇంతకంటే ఏం చెప్పలేను కావ్య అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య పిచ్చుక తన దగ్గరకు వచ్చిన బావ ఆకాష్ కాకిని కోపంగా చూసింది. నాతో మాట్లాడడం కూడా నీకు ఇష్టం లేదని నాకు తెలుసు కావ్య.
తెలిసి మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావు? కీర్తి కోసం. ఆ పసిదానిని అడ్డు పెట్టుకుని బతికిపోతున్నావు. మా అక్కను చంపినందుకు నిన్ను జైలుకు పంపించి నీ జీవితం మొత్తం అక్కడే గడిపేలా చేసేదాన్ని. కాని కీర్తి కోసం. నీ దృష్టిలో మీ అక్కని నేనే చంపానని నువ్వు అనుకుంటున్నావు. కానీ నిజం ఏమిటన్నది ఎప్పటికైనా తెలుస్తుంది. సరేలే, ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు నేను నీ దగ్గరకు వచ్చింది నన్ను రెండో పెళ్లి చేసుకోకపోతే కీర్తిని చంపేస్తానని అంటావా? కాదు కావ్య, నువ్వు ఎంతో ప్రాణంగా ప్రేమించిన దీపక్ గురించి మాట్లాడాలని వచ్చాను. దీపక్ నీలాంటి హంతకుడు కాదు, మంచివాడు, మనసున్నవాడు, నన్ను నిజాయితీగా ప్రేమించాడు. నిజమా? అయితే నువ్వు తన దగ్గరికి వెళ్ళి మీ అక్క చనిపోయిన రోజున ఎక్కడున్నాడో అడుగు. అసలు మీ అక్క ఎందుకు చనిపోయింది? తన బిడ్డ గురించి ఏమాత్రం ఆలోచించకుండా ఎవరికోసం చనిపోయింది? అంటే నీ ఉద్దేశం ఏమిటి? దీపక్ మా అక్కని హత్య చేశాడా? చేశాడని నా నోటితో నేను చెప్పితే కావాలనే నేను దీపక్ మీద కల్పించి చెప్పినట్టు అవుతుంది. ఆలోచించు కావ్య, చదువుకున్న దానివి, తెలివైన దానివి, చిన్న లాజిక్ మిస్ అయ్యావు. మీ అక్క చనిపోతూ దీపక్ దీపక్ అని నాతో చెప్పింది. దీపక్ దీపక్ అని చెప్తే దీపక్ హత్య చేసినట్టు అవుతుందా? అయినా మా అక్కని చంపాల్సిన అవసరం ఏముంది? అది తెలియాలంటే నువ్వు దీపక్ ఉంటున్న రూమ్ దగ్గరికి వెళ్ళు. మీ అక్క ఇంట్లోనే కత్తితో పొడిచి చంపానని నన్ను హంతకుడిని చేశావు, జైలుకు పంపించావు, మళ్ళీ నువ్వే బెయిల్ మీద తీసుకొచ్చావు. అది నీ మీద ప్రేమతో కాదు. కాదని నాకు తెలుసు, కీర్తి కోసమని తెలుసు. కానీ ఇక్కడ నువ్వు దీపక్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఏమిటి నీ ఉద్దేశం? నీ ప్రేమికుణ్ణి హంతకుడిని చేయడం నా ఉద్దేశం కాదు. మరి నన్ను పెళ్లి చేసుకోవడం నీ ఉద్దేశమా? అది కూడా కాదు కావ్య, నేను నిన్నెప్పుడూ భార్యవనే దృష్టితో చూడలేదు. అంతెందుకు, నువ్వు నాకు మరదలివి. ఏనాడైనా తమాషాకైనా ఒక జోక్ వేశానా? నిన్ను టచ్ చేశానా? నీతో ఎప్పుడైనా వల్గర్గా మాట్లాడానా? లేదు. దీపక్ మా అక్కను చంపేసి తీసుకొచ్చి మీ ఇంట్లో పడేసుంటాడా? ఏది జరిగింది? ఎందుకు జరిగింది? ఇంతకీ మీ అక్క ఫోన్ ఎక్కడుంది? నువ్వే ఆలోచించు. కీర్తిని తీసుకొని మా ఇంటికి వెళ్ళు. ఇల్లు మొత్తం చూడు, మీ అక్క ఫోన్ దొరుకుతుందా చూడు. అలాగే దీపక్ రూమ్కు దొంగతనంగా వెళ్ళు. మీ అక్క సెల్ ఫోన్ అతని దగ్గర ఉంటుందా లేదా అని చూడు. జస్ట్ వాచ్ చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి ఆకాష్ కాకి వెళ్ళిపోతుంది. ఆ క్షణం నుంచి కావ్య పిచ్చుక తను ప్రేమించిన దీపక్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. ఆ రోజు రాత్రి దీపక్ గదికి వెళ్ళింది. బెడ్ కింద దాక్కుని ఉంది. దీపక్ కాకి రేఖాపావురం ప్రేమగా మాట్లాడుకుంటున్నది మొత్తం వింటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది.
నన్ను ప్రేమించినట్టు నటించి ఇంతలా మోసం చేస్తావా? నిన్ను ఊరికే వదిలిపెట్టను దీపక్. మా బావ చెబుతుంటే అది నిజం కాదని నిరూపించడానికి ఇంత దూరం వచ్చాను. కానీ నిజమని తెలిసింది. నువ్వు మా అక్కని చంపిన హంతకుడవని అర్థమైంది. కానీ నిరూపించే ఆధారాలు కావాలి కదా, ఆ ఆధారాలు కూడా సేకరిస్తాను అని అనుకుంటూ దీపక్ కాకి రేఖా పావురం మాట్లాడుకుంటున్న మాటలు వింటూ ఉంటుంది. అది సరే, కానీ ఆ కావ్యకి నీ మీద అనుమానం కలిగితే? పిచ్చిదానా, నా మీద అనుమానం ఎందుకు కలుగుతుంది చెప్పు? ఎందుకంటే తన బావ ఆకాష్ తనను కలవడానికొచ్చాడు అని రేఖపావురం అనగానే దీపక్ కాకి వాయిస్ చేంజ్ అయింది. ఎప్పుడు ఎప్పుడొచ్చాడు? ఏం మాట్లాడాడు? ఏం మాట్లాడారన్నది నాకు తెలీదు, కానీ కావ్య పిచ్చుక ఆకాష్ కాకి రెండు మాట్లాడుకోవడం మాత్రం చూశాను అని చెప్పగానే కొంచెం కోపంగా, ఏయ్ నిజం చెప్పు. నిజం చెప్తున్నా దీపక్, కావాలంటే నిన్ను కలవడానికి కావ్య వస్తుంది కదా, అప్పుడు నువ్వే అడిగి చూడు. ఏదేమైనా ఆకాష్ కావ్య కలిసిపోతే నువ్వు కటకటాల్లోకి వెళ్ళడం ఖాయం, అది గుర్తుపెట్టుకో అని చెప్పగానే దీపక్ కాకి వెర్రివాళ్లా ఒక నవ్వు నవ్వి, నన్ను జైలుకు పంపడం అంత ఈజీ కాదు రేఖ, అందుకు తగిన విధంగా ఆధారాలుండాలి. అవి నా దగ్గర భద్రంగా ఉన్నాయి. ఎంత భద్రంగా ఉన్నా మనం బతికినంతకాలం ఈ బాధ తప్పదు కదా. అందుకని ఆకాష్ కాకిని చంపేస్తే అప్పుడు మనకి ఎలాంటి సమస్య వచ్చేది ఉండదు కదా. ఈ ఆలోచన కూడా బాగుంది, అలాగే చేద్దాం అని చెప్పగానే బెడ్ కింద ఉన్న కావ్య పిచ్చుక ఆశ్చర్యపోతుంది. ఎలాగైనా ఈ విషయం బావకి చెప్పి జాగ్రత్తగా ఉండమనాలి. ఇప్పుడు నేను వీళ్ళ కంటపడకుండా జాగ్రత్తగా బయటపడాలి అని అనుకుంటుంది. దీపక్ కాకి రేఖపావురం రెండు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటాయి. ఒక రోజున ఆకాష్ కాకి కూతురు కీర్తి పిచ్చుకను వీపు మీద కూర్చొని పెట్టుకుని గాలిలో అలా హుషారుగా తిరుగుతూ ఉంటాడు. చాలా సంతోషంగా ఉంది నాన్న. నాకు కూడా నాన్న అని తండ్రి కూతుర్లు మాట్లాడుకుంటూ ఉండగా కావ్య పిచ్చుకొచ్చింది. కావ్యను చూసి ఒక చెట్టు మీద వాలింది ఆకాష్ కాకి. కావ్య పిచ్చుక తన పక్కన వాలింది. కీర్తి పిచ్చుకను తన దగ్గరికి తీసుకుంది. సారీ బావా, దీపక్ ఇంతలా మోసం చేస్తాడని అనుకోలేదు. వాడు రేఖ కలిసి ఉండటం అక్క చూసింది, నిలదీసింది. దాంతో దీపక్ చంపేశాడు. ప్రాణంతో ఉన్న అక్కను తీసుకొచ్చి ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. కత్తిని నువ్వు తీయడం వల్ల నువ్వు హంతకుడవయ్యావు. ఇప్పటికైనా సంతోషం కావ్య, నీకు నిజం తెలిసింది. వాడు నిన్ను కూడా చంపేస్తానని అంటున్నాడు. దయచేసి ఒంటరిగా మాత్రం ఉండొద్దు, అసలు ఇల్లు దాటి బయటకు రావద్దు. ఇంటికి పదబావా, ఇంట్లోనే కీర్తితో ఆడుకుందు. నన్ను వాడికి భయపడకుండా దాక్కోమని అంటున్నావా కావ్య? లేదు బావా, కీర్తి గురించి ఆలోచించమని చెప్తున్నాను. నువ్వున్నావు కదా, తండ్రిగా నువ్వు కూడా ఉండాలి బావా.
అమ్మా నాన్నలుగా ఇద్దరూ నాకుండాలి అని చెప్పగానే కావ్య పిచ్చుక ఆకాష్ కాకి సంతోషపడతారు. కీర్తి పిచ్చుకను తీసుకుని తమ ఇంట్లోకి వెళ్తారు. ఒక రోజున దీపక్ కాకి వచ్చి కావ్య పిచ్చుకను కలిసింది. మొత్తానికి మీ అక్కను చంపింది నేనేనని నీకు తెలిసిపోయింది. మీ అక్క సెల్ ఫోన్ని కూడా తీసుకున్నావు. కానీ అందులో మీ అక్క తీసిన వీడియో ఉందా లేదా అని చూసుకోవా? నువ్వు డిలీట్ చేసినా నేను ఆ డిలీట్ చేసిన దాన్ని పోలీసుల సహాయంతో తిరిగి తెప్పిస్తాను. అంతవరకు నువ్వు బతికుండాలి కదా అని దీపక్ కాకి కత్తి తీస్తుంది. పొడవడానికి వస్తుండగా ఆకాష్ కాకి అడ్డుపడి తన కాళ్లతో పొడుస్తుంది. అంతే, దీపక్ కాకి కింద పడుతుంది. ఆకాష్ కాకి కావ్య పిచ్చుక రెండు వచ్చి దీపక్ కాకి ముందు వాల్తాయి. నేనుండగా నా మరదలను చంపనిస్తానా? చేసిన తప్పు ఒప్పుకో దీపక్, తక్కువ శిక్ష పడుతుంది, తొందరగా బయటకొస్తావు. నీకోసం నీ రేఖా పావురం ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పగానే దీపక్ కాకి బాధగా, కావ్య, నేను నిన్ను మోసం చేయాలనుకున్నది నిజం. కానీ మీ అక్కను చంపాలని మాత్రం అనుకోలేదు. అది అనుకోకుండా జరిగింది. తనను బతిమాలాను, ఎవ్వరికి చెప్పొద్దని వేడుకున్నాను, కానీ వినలేదు. అందుకని కత్తితో పొడిచి చంపేశావు కదా. కత్తిని తీసింది కూడా పొడవడానికి కాదు బ్రదర్, బెదిరించడానికి. కానీ రేఖ నన్ను నెట్టేసింది. అంతే, నేను బ్యాలెన్స్ తప్పి తన మీద పడ్డాను. అంతే, కత్తి గుచ్చుకుంది. ఏదేమైనా తప్పు నాదే కాబట్టి నేను వెళ్ళి పోలీసులకు లొంగిపోతాను. ఇక నీ మాటలు నేను నమ్మను. నేను నిన్ను స్వయంగా తీసుకెళ్లి అప్పగిస్తాను. వద్దు బావా, దీపక్ కాకి మాటల్లో నిజాయితీ కనిపిస్తోంది నాకు. తను పోలీసులకి లొంగిపోతాడు. ఒకవేళ మారకుండా అలాగే ఉంటే ఏదో ఒకనాడు దిక్కులేని చావు వస్తుంది. అందుకు మనం బాధ్యులం కాదు. దీపక్, మారి మనసారా శిక్ష అనుభవించి బయటకు రా. అప్పుడు నీకు కావ్యకి నేనే పెళ్లి చేస్తాను. వద్దు బ్రదర్, కీర్తి కోసం నువ్వే కావ్యని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అక్కడి నుంచి దీపక్ కాకి వెళ్ళిపోతుంది. అప్పుడు కావ్య పిచ్చుక ఆకాష్ కాకిని పెళ్లి చేసుకుంటుంది. కీర్తితో కలిసి సంతోషంగా ఉంటాయి.